Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి పచ్చడి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అది కాప్సికం పుదీనా పచ్చడి అనమాట. మరి చెప్పక్కర్లేదు, ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది, చాలా ఈజీగా చేసుకోవచ్చు, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది అనమాట. అలాంటి పచ్చడి రెసిపీని ఈరోజు మీతో షేర్ చేస్తాను. అలాగే నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్లు పల్లీలు, అలాగే 6 నుంచి 7 జీడిపప్పులు వేసుకోండి. వేసేసి ఇవి దోరగా వేయించండి. దోరగా అంటే ఇలాగా లోపల కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోండి. నువ్వులకి టైం ఎక్కువ పట్టదు కాబట్టి పల్లీలు అలాగే జీడిపప్పు కొద్దిగా వేగిన తర్వాత నువ్వులు వేసుకొని ఇలాగా వేగిపోయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని చల్లబరుచుకోండి. అదే కడాని స్టవ్ మీద పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అలాగే గుప్పుడు పుదీనా వేసుకోండి. ఈ పుదీనా స్మాష్ అయిపోవాలన్నమాట, అంటే ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలి. ఇలాగా ఫ్రై అయిపోయిన తర్వాత పెద్ద సైజులో ఉండే క్యాప్సికమ్ని రెండింటిని తీసుకొని ఇలాగా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసేయండి. అలాగే 3 మీడియం సైజు టమోటాలను కూడాను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసేయండి. రుచికి సరిపడా ఉప్పు వేసేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసి 5 నిమిషాల వరకు అలాగే ఉంచేసామనుకోండి, కొంచెం దగ్గరగా అవుతుంది అనమాట. అలాగా మూత తీసేసి 5 నిమిషాల తర్వాత ఒకసారి అంతా కలపండి. కలిపేసి మరలా మూత పెట్టేయండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసారా ఇలాగా మెత్తగా అయిపోవాలన్నమాట. క్యాప్సికమ్ అనేది బాగా మెత్తగా అయిపోకూడదు, టమోటా అనేది స్మాష్ అవ్వాలన్నమాట. అందుకే టమోటా అలాగే క్యాప్సికమ్ కలిపి వేసామనుకోండి అలా వస్తుంది. అలా కాకుండా క్యాప్సికమ్ కొద్ది వేగిన తర్వాత టమాటా వేసామనుకోండి బాగా మెత్తగా అయిపోద్ది. అలాంటప్పుడు పచ్చడి బాగోదు. ఇలా వేగిపోయిన తర్వాత చిన్న చింతపండుని అలాగే 7-8 పొట్టు తీసిన వెల్లుల్లిని వేసేసి స్టవ్ ఆపేయండి. ఆ వేడికి వెల్లుల్లి అలాగే చింతపండు మెత్తగా అయిపోతాయి. ఈ కంప్లీట్గా చల్లగా అయిపోవాలన్నమాట. చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ముందు వేయించుకున్న పల్లీలు, నువ్వులు, జీడిపప్పుని పొడి చేసేయండి. ఎంత మెత్తగా అయితే అంత మెత్తగా పౌడర్ చేసేయండి, వాటర్ వేయకండి. అలాగే అది పౌడర్ చేసిన తర్వాత ఇందాక వేయించుకున్న క్యాప్సికం, టమోటా, పుదీనా వేసేయండి. వేసేసి వాటర్ ఏమీ వేయకూడదనమాట. ఇప్పుడు కొద్దిగా పంచదార అయినా బెల్లమైనా వేసుకోండి. నేను బెల్లం వేసాను, చింతపండు వేసాను కాబట్టి పచ్చడికి చిన్నది బెల్లం వేయండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఈ పచ్చడిని రుబ్బుకోవాలి. అయితే ఎటువంటి వాటర్ ఏమి వేయకండి, క్యాప్సికంలో వాటర్ ఉంటుంది, అలాగే టమాటో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి అస్సలు వాటర్ వేయకుండానే చూసారా ఇలా వస్తుంది అనమాట. ఒకవేళ మీకు కొంచెం టైట్గా ఉందనిపిస్తే 1 లేక 2 టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఉప్పునైతే ఒకసారి చెక్ చేసుకోండి. ఉప్పు వేసి మరలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక గిన్నెలోకి వేసుకోండి. వేసుకొని దీనికైతే ఇప్పుడు పోపు వేసుకోవాలి. పోపు కోసం పోపు గిన్నెని స్టవ్ పై పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున వేసేసి దోరగా వేగిన తర్వాత 2 ఎండుమిర్చి అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసి పోపు బాగా వేగిన తర్వాత ఇందాక రుబ్బు పెట్టుకున్న పచ్చడిలో వేసేయండి.
వేసేసి మొత్తం అంతా ఒకసారి కలిపామనుకోండి, పోపు అంతా కూడాను పచ్చడికి బాగా పట్టి చాలా చాలా బాగుంటుంది. దీన్ని రసంతో అయినా సాంబార్తో అయినా సైడ్ డిష్గా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడిని ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేయండి. రేపటి ఒక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.